అన్నయ్య.
పర్వాలేదమ్మా, మరేం భయం లేదు, ధైర్యంగా ఉండు.
భయపడకు శాంత.
శాంత, పుట్టే నా అల్లుడు ఈ రోజా మాదిరి ఎర్రగా దొరబాబులా ఉండాలి, లేకపోతే నా కూతురునివ్వను.
అన్నయ్య,
ఏమిటమ్మా?
ఎందుకో ఆయన్ని చూడాలని మనసు కొట్టుకులాడుతోంది. ఎన్ని పనులున్నా సరే ఒక్కసారి వచ్చి వెళ్ళమని ఆయనకి టెలిగ్రామ్ ఇవ్వన్నయ్యా.
అలాగేనమ్మా, వెంటనే ఇస్తాను. జానకి, విన్నావుగా, శాంత రఘుకి టెలిగ్రామ్ ఇవ్వమని అడిగింది. ఎక్కడున్నాడని ఇవ్వను. ప్రసవించిన తర్వాత రఘు వచ్చాడా అంటే ఏమని చెప్పను, ఏమని చెప్పను. జానకి, శాంతకు నిజం చెప్పక తప్పని పరిస్థితి వచ్చేటట్టుంది. కానీ ఈ వార్త నేను ఎలా చెప్పను జానకి, ఎలా చెప్పను? నా చెల్లెలి బిడ్డ ఏడుపు నా చెవిని పడ్డ మరుక్షణమే నన్ను ఎత్తుకుపోతండ్రి, ఎత్తుకుపోతండ్రి. ఆమె ఇప్పుడు ఒక ప్రాణం కాదు జానకి, రెండు ప్రాణాలు. ఈ పాడు వార్త నా చెల్లెలికి చెప్పవలసిన పాడు క్షణమే వస్తే, ఇదిగో చెప్తున్నాను జానకి, ఇక నేను ఈ లోకంలోనే ఉండను జానకి, లోకంలోనే ఉండను.
ఏమిటండి అలా ఉన్నారు? నాకు భయం వేస్తుంది.
భయపడకు జానకి, ఇప్పుడు టైం అంతే.
మూడున్నర.
జానకి, గుండెల్లో నొప్పిగా.
ఏమండి, డాక్టర్ని పిలవమంటారా?
వద్దు జానకి, వద్దు. ఇది డాక్టర్ల మందులకు లొంగే వ్యాధి కాదు. దీన్ని అనురాగ వ్యాధి, మమకార వ్యాధి అంటారు.
జానకి, నాకేదన్నా అయితే శాంతగతి ఏమవుతుంది? పసిబిడ్డతో దిక్కులేని అనాథ అవుతుంది. నోరు లేని అమాయకురాలు ఈ లోకంలో ఎలా బతుకుతుంది? ఆ బిడ్డను ఎలా పోషిస్తుంది?
ఏం పర్వాలేదండి, మీరు ధైర్యంగా ఉండండి.
లేదు జానకి, లేదు. అదిగో అదిగో, అమ్మా అమ్మా!
ఏమండి
జానకి జానకి, ఇదిగో పైనుంచి చూస్తున్న దేవత ఎవరో తెలుసా? మా అమ్మ. మా అమ్మ నిజం నీ చెల్లికి చెప్పకుండా రారా అని పిలుస్తుంది.
ఏమండి
అమ్మా అమ్మా, ఇంతవరకు చెల్లికి ఏ లోటు రాకుండా పెంచారమ్మా. శాంత ఇప్పుడు వెళ్ళి నన్ను రఘుని తీసుకురామంటుందమ్మా. ఎక్కడున్నారని తీసుకురానమ్మా, ఎలా తీసుకురానమ్మా? ఈ మాట ఆమెకి చెప్పలేనమ్మా. నీ దగ్గరికే వస్తానమ్మా, నీ దగ్గరికే.
ఏమండి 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 ఒక్కసారి ఇటు చూడండి. ఏమండి ఏమండి?
అదిగో జానకి, శాంత ప్రసవించింది. ఆడపిల్ల మగపిల్లాడు? మగ పిల్లాడు. జానకి చూసావా, నేను చెప్పలా నాకు మేనల్లుడే పుడతాడని. రే అల్లుడు, నేనురా నీ మామన్రా. చిన్నప్పుడు కూడా మీ అమ్మని ఇలాగే ఉయ్యాల్లో వేసి జోలపాట్లు పాడి పెంచాను రా. అవును, నీకు తెలియదుగా. ఇదిగో చూడు, నాకు భలే భలే జోలపాట్లు వచ్చు. పాడబట్టావా? జానకి చూసావా, నా అల్లుడు నన్ను చూసి నవ్వుతున్నాడు. శాంత, నువ్వన్నమాట నిలబెట్టుకున్నావు. రోజా పువ్వు లాంటి కుర్రాన్ని కన్నావు. కానీ వీడికి తగ్గ కూతుర్ని నేనెక్కడికనేది ఏమో, అదంతా నీ భారం. శాంత, శాంత, డాక్టర్ గారు.
శాంతను బ్రతికించాలని ఎంతో ప్రయత్నించాం, కానీ లాభం లేకపోయింది.
శాంత శాంత శాంత, వెళ్ళిపోయావా అమ్మా? నీ పెనిమిటి వార్త వినుకుంటానే వెళ్ళిపోయావా తల్లి? జానకి చూసావా, చూసావా, ఈ పాడు వార్త చెప్పే బాధ నాకు లేకుండా తానే వెళ్ళిపోయింది, తానే వెళ్ళిపోయింది.
అమ్మా శాంత, నువ్వు బ్రతికి ఉన్నన్నాళ్ళు రోజుకొక్క రోజా పువ్వు తెచ్చి నీ తల్లో పెట్టేవాణ్ణి. నువ్విప్పుడు దేవతవైనావమ్మా. అందుకు నీ పాదాల దగ్గరే పెడుతున్నాను తల్లి.
ఆవిడ భర్త పోయాడని ఊరంతా తెలిసిపోయిందే, ఇంకెందుకు పూలు పసుపు ఉంచారు?
అది ఆవిడ కోరికంట.
ఆవిడ కోరిందని మన సాంప్రదాయానికి విరుద్ధంగా చేస్తామా? మీరుండండి, నేను వెళ్ళి పసుపు కుంకుమ తీస్తాను.
అమ్మా, ఆ పని మాత్రం చెయ్యకమ్మా. దాన్ని అలాగే పసుపు కుంకుమతోనే పోనివ్వమ్మా. అది కన్ను మూసేటంత వరకు తన భర్త పోయాడన్న మరణ వార్త దానికి తెలియనే తెలియదు. తాను ముత్తైదువునన్న పరిపూర్ణమైన సంతృప్తితోటే కన్ను మూసింది. ఈ పసుపు కుంకుమ కోసమే ఎన్నో నోములు వచ్చింది. తనకు ముత్తైదువుగానే చావు ప్రసాదించమని దేవికి చేతులెత్తి ప్రార్థించింది. ఒకవేళ చస్తే ఈ మాంగళ్యంతో దహనం కావాలనే నోరు తెరిచి అడిగిందమ్మా, నోరు తెరిచి అడిగింది. దాన్ని ముత్తైదువుగానే పోనివ్వండమ్మా, దాన్ని ముత్తైదువుగానే పోనివ్వండి.
ఎందుకు పాపం అతన్ని బాధ పెట్టడం? ఆచారాలు సాంప్రదాయాలు మనం సృష్టించుకున్నవేగా. ఆ పిల్ల కోరిక ప్రకారమే కానివ్వండి, అప్పుడే ఆమె ఆత్మకు శాంతి కలుగుతుంది.
నాన్న వచ్చావా నాన్న? కన్న కూతుర్ని చూడటానికి వచ్చావు, సమయానికే వచ్చావు. కన్న తండ్రి కూతుర్ని చూడవలసిన సమయానికే వచ్చావు. చూడు నాన్న, చూడు.
తల్లి, వెళ్ళిపోయావా తల్లి? వెళ్ళిపోయావా?
వెళ్ళిపోయావా అమ్మా, వెళ్ళిపోయావా అమ్మా, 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 అమ్మా. నిన్ను కన్నానన్నమాటే గాని ఒక్కనాడు కూడా అమ్మాని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని ఎరగనమ్మా. నిన్ను చూస్తేనే కళ్ళల్లో నిప్పులు పోసుకునేవాడిని అమ్మా. మీ అమ్మ పోయిన దుఃఖంలో అలా చేశానే కానీ నువ్వంటే నాకేం కోపం లేదమ్మా. కన్న బిడ్డన తండ్రి ఎక్కడైనా ద్వేషిస్తాడా? లేదమ్మా, లేదు లేదు. అమ్మా వెళ్ళమ్మా, వెళ్ళి మీ అమ్మతో చెప్పు, నాన్న శిలలాగా నూరేళ్ళు ఈ భూమి మీద బ్రతుకుతాడని చెప్పమ్మా, చెప్పమ్మా. బాబు, నా మనవడెక్కడ బాబు, మనవడెక్కడ? వద్దురే బాబు, వద్దు. ఈ పాపి ముఖం నువ్వు చూడకూడదు. ఈ పాపాత్ముడి నీడైనా నీ మీద పడకూడదు బాబు. నువ్వైనా పది కాలాల పాటు సుఖంగా ఉండు.
నాన్నా! నాన్నా! అయ్యో భగవంతుడా, నేనే పాపం చేశాను నాకు ఈ శిక్ష. జీవితంలో అందరూ కావాలని ఎంతో ఆశపడ్డాను, అందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇక నేను ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? ఎవరిని చూసుకొని బ్రతకాలి?
రాజా, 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 ఊరుకో రాజా, ఊరుకో.
ఏమండి, ఇటు చూడండి, ఈ బిడ్డను చూడండి. మీ చెల్లెలు ప్రాణం ఈ పసికందు రూపంలో మీకేచిపోయింది. ఆమె దేహమే మిమ్మల్ని విడిచిపోయింది, కానీ ఆమె ప్రాణం మీ దగ్గరే ఉంది. తనను పెంచినట్లే తన బిడ్డను కూడా పెంచి అండగా ఉంటాన్న ఆశతో ఆమె కన్ను మూసింది. ఆశ నిరాశ చేస్తారా? ఆమె బిడ్డను అనాథను చేసి ఆమె ఆత్మను క్షోభ పెడతారా? చూడండి.
బ్రతికినన్నాళ్ళు నా చెల్లెలికి ఎంత ఆనందాన్ని ఇచ్చాను, ఆవిడ ఆత్మకు కూడా అంత తృప్తినిస్తాను. శాంత అమ్మా, శాంత, దిగులు పడకమ్మా. నీ బిడ్డ అనాథ కాడమ్మా. వాడి మామ బ్రతుకున్నంత వరకు వాడికే లోటు రాదమ్మా. నా ప్రాణం పోసి పెంచుతానమ్మా, నా ప్రాణం పోసి పెంచుతాను. వెళ్ళమ్మా, నువ్వు నిశ్చింతగా వెళ్ళమ్మా. వెళ్ళి ధైర్యంగా అమ్మకి రఘుకి చెప్పమ్మా, బాబుని అన్నయ్యకి ఇచ్చొచ్చాను అని చెప్పమ్మా, చెప్పమ్మా.